పేరు కేశవరావు. నేను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంటాను. మా అమ్మాయి వివాహం నిమిత్తం JKR గారిని కలవడం జరిగింది. ఆయన తొమ్మిది వారాలు పూజా విధానం ఒకటి చెప్పి ఉన్నారు. అట్లా తొమ్మిది వారాల లోపలే మా మా అమ్మాయికి వివాహం జరగడం, కుదరటం, బాగా మంచి సంబంధం అవటం మాకెంతో ఆనంద ఆనందం అనిపించింది. ఎన్నో రకాలుగా ఏ సమస్య వచ్చినా JKR గారిని కలవటం, అక్కడి నుంచి మాకు ఒక నమ్మిక ఏర్పడింది. JKR గారు అనగానే మా అమ్మాయి వివాహం జరిగింది. తొమ్మిది వారాలు తొమ్మిది వారాల లోపే ఛాలెంజ్ చేశారు, మా ఫాదర్తో ఛాలెంజ్ చేశారు ఆయన. తొమ్మిది వారాల లోపు జరుగుతుంది అన్నారు. ఎనిమిది వారాలు అయిపోయినాయి. ఎనిమిది వారాలు అయిపోయిన తర్వాత ఇంకొక వారమే కదా ఉంది ఆయన చెప్పారు. మనకు జరుగుతుందా జరగదా ఏంటి ఇలా చెప్పిన ఆయన మాటలు మాట్లాడే మాటలు చెప్తారులే అనుకునేవాళ్ళం. తొమ్మిదో వారం పూర్తవుతుంది అనగా ఆఖరి వారంలో మా అమ్మాయికి వివాహం సెటిల్ అయింది. వాళ్ళు వచ్చి అదే రోజు చూసుకోవడం, అదే రోజు తాంబూలాలు పుచ్చుకోవడం, నిశ్చయం అవడం జరిగిపోయింది. అదే మిరాకిల్ JKR గారు అంటే మాకు గురి ఏర్పడటానికి. అక్కడి నుంచి ఏ చిన్న విషయం వచ్చినా కూడా ఆయన సలహా సంప్రదింపు తీసుకుని మేము పాటిస్తూ మేము సుఖంగా ఉన్నాం.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ప్రపంచమంతా కూడా మన చేతి వేళ్లల్లోనే ఉందని మీకు తెలుసా? వాస్తవానికి ఇది నిజమే. ఏమిటి అని అంటారా? ఋషులు మునులు అలాగే ఇప్పుడున్న ఎంతోమంది ప్రముఖులు ఈ ముద్రలు వేసి జీవితంలో ఉన్నతంగా ఎదిగారనే విషయం అందరికీ తెలిసే ఉండవచ్చు. అందులో భాగంగానే ఉత్తర బోధి ముద్రను గురించి మేము చెప్పబోతూ ఉన్నాం. ఈ ఉత్తర బోధి ముద్ర అంటే ఈ విధంగా వేయాలి. స్క్రీన్ పై అందరూ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉత్తర బోధి ముద్ర వేసి మీరు ఏ ఇంటర్వ్యూలకు వెళ్ళినా కూడా అద్భుత ఫలితాలు పొందుతారు. మీరు ఏదైనా కానీ మీటింగ్స్లో ఉన్నప్పుడు కానీ ఏ పని చేసినా కూడా ఈ ముద్ర వేసి ఇలా మీరు కూర్చున్నట్లయితే మీకు కొత్త కొత్త ఐడియాస్ వస్తాయి. మీ ఆలోచనలు మీకు పదును పెట్టినట్లుగా ఉంటాయి. మీకు ఏదైతే ఆలోచిస్తున్నారో అది మీకు గుర్తొస్తూ ఉంటాయి. అంతటి అద్భుతమైన ముద్ర ఈ ఉత్తరబోధి ముద్ర. ఎందుకనేనంటే కంప్యూటర్కి మౌస్ ఎలాగో మౌస్తో మనం ఎలా చేస్తామో అదేవిధంగా మన చేతి వేళ్ళు మన శరీరంలో ఉన్న ప్రతి కణాన్ని యాక్టివ్ చేసుకోవటానికి అలా ఉపయోగపడతాయి. అందులో భాగంగా ఈ ఉత్తరబోధి ముద్ర చాలా అద్భుత ఫలితాలను ఇస్తుంది. ఎంతోమంది ఋషులు మునులు కూడా ఈ ముద్ర వేసి వారు కోరుకున్న స్థాయికి, వారు కోరుకున్న సంకల్పాలని వారు నెరవేర్చుకున్నారు. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ కూడా ఇలా వేస్తూ ఉంటాడు, అనేక వీడియోల్లో మనం చూసాం. అదేవిధంగా చాలామంది చూసుంటారు. ఈ ఉత్తరబోధి ముద్ర ఎవరైతే వేస్తారో వారు ఈజీగా ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పటికి కూడా వాటిలో వీరు విజయాన్ని పొందగలుగుతారు. అలాగే పాజిటివ్గా ఆలోచించగలుగుతారు. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు మంచి ఆలోచనలు వస్తాయి. అలాగే మీ తెలివితేటలకి అవి ఉపయోగపడతాయి. మరి ఈ చిన్న క్రియే కాకపోతే నమ్మకంతో ఆచరించి చూడండి, మీకు మంచి ఫలితాలు వచ్చి తీరుతాయి.